ఎక్కడే కానీ ఉండవు అదేవిధంగా నకిలీ మధ్య ఎక్కడ ఉన్నా కానీ దానికి క్యూఆర్ కోడ్తో కనుక్కోవచ్చు అలాంటి వారి మీద లేకపోతే కదా డెఫినెట్గా గా అది నకిలీ కిందికి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది సో మేమంతా ఏదో ఒక ఇనిషియేట్ తీసుకున్నాడు చాలా రోజులకి తను చేసిన గతంలో జరిగిన దానిలకు ఇప్పుడు జరుగుతున్న తప్పిదారు మీద చర్యలు తీసుకునే భాగంగా స్పందిస్తున్నా వృద్ధులు లేస్తానే కానీ అతను ప్రెస్ మ్రీఫ్ నెక్స్ట్ డే చూస్తేనే తిప్పుకొచ్చు తిప్పుకొచ్చు మళ్ళీ ఎవరైతే లేవలెత్తినారో ఎవరైతే గా పట్టుకున్నారో మా పార్టీ మీదే మళ్ళీ బురద జల్లే కార్యక్రమం మా పార్టీ నాయకుడి మీదే కురద జల్లే కార్యక్రమం చేయడం చూస్తున్నాం నిన్న నా జోగి రమేష్ కూడా ప్రెస్ మ్రీఫ్ పెట్టినాడు ఐఎమ్ రెడీ ఫార్ ది లైడీటెక్ కానీ దీనికి కూడా నేను రెడీగా ఉన్నాను చెక్ చేయండి మీరు నాకు ఇంట్లో దోషిగా తేలితే నేను ఏదానికైనా కానీ సిద్ధమే అని చెప్పి కంప్లీట్ మీరు కంప్లీట్గా ఈ సినా చూస్తే ఏ విధంగా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఏ విధంగా జరిగితే మనం చూస్తే ఎప్పుడో మూడవ తేదీ మలగల చెరువులో ఈ మద్యపానం దీనికి సంబంధించి కల్తీ మద్యానికి సంబంధించి ఎక్సైజ్ పోలీస్ వాళ్ళు ఆ రోజు పట్టుకొని థర్డ్ పట్టుకున్నారు ఫోర్త్ రోజున అక్కడ లోకల్ ఎడిషన్ లోని ఈ విధంగా రావడం జరిగింది వస్తూ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే అక్కడ వీడియో కూడా ప్లే చేసి చూస్తే కదా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఇది కేవలం ఒక రెండు రెండున్నర సంవత్సరాల కిందట నుంచి జరుగుతోంది రెండు రెండున్నర నెల నుంచి జరుగుతోంది అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది और छत्तीसगढ़ के यार इनके लोग ये खबरें लाना ये लोगों ने लिखा धारा 12 तो चुनाव चिन्ह से मेरी पर केंद्रित कर चुके हां और आने समाचारों को वचवान से जारी हूं ठीक है इलाके के प्रतिनिधि సో రెండున్నర నెల నుంచి ఈ కార్యక్రమం జరుగుతోంది అనే విధంగా అక్కడ ఉన్న డిఎస్పీ ఈ సినిమా ఎక్సే సూపరింటెండెంట్ వాళ్ళు మాట్లాడుతూ చెప్పడం జరిగింది కానీ ఈ రోజు కథనాలు చూస్తే అది రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది దీనికంతా వైసీపీ హయాంలోంచే మొదట ఆఫ్రికా నుంచి అన్నారు మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు లోకల్ గా ఉన్న జోగి రమేష్ ద్వారా జరిగిందని చెప్పి ఒక పొలిటికల్ గా తీసుకుని నేను ఒకటే ఒకటేదే మూడో తేదీ ఇది లోకల్ పేపర్ లో వచ్చిన తర్వాత మళ్ళీ సిక్స్త్ వరకు ఎక్కడే కానీ ఏ పేపర్ లోనూ రావడం ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ మధ్యం గురించి పలు అంశాలుగా ప్రస్తావించడం జరిగింది జోగి రమేష్ డైరెక్ట్ గా స్పాటు పోయి ఇది నారావారి సారా అని చెప్పేసి ఎగ్జిబిట్ చేయడం జరిగిందో బయట పెట్టడం జరిగిందో ఆ రోజు నుంచి కూడా దీని మీద పెద్దగా యాక్షన్ తీసుకుంటున్నాం అని చెప్పేసి చేయడం జరిగింది దానిలో ఉన్న జయచంద్ర అదే విధంగా జనార్దన వాళ్ళను ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నట్టుగా చెప్పడం ఈ జనార్ధన అనే అతను సౌత్ ఆఫ్రికా నుంచి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది ఆ వీడియోలో మనం బాగా చూసాము అంటే నాకు ఇది సంబంధం లేదు నాకు ఆరోగ్యం బాగా లేకుండా ఇక్కడికి వచ్చాను అని చెప్పిన అతను ఎంత ధైర్యంగా ఒకవేళ ఇక్కడ విత్ ఇన్ టూ డేస్ ఎంత హుందాగా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినారో మనం చూస్తాం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినారు అతనికి ఉన్న ఈ సబ్మిట్ చేసిన దాంట్లో కూడా రిమాండ్ రిపోర్ట్ లో కూడా ఆయన తీసుకొని విధంగా పన్నెండు వేలు ఎవరో కొద్ది మంది మీడియేటర్స్ ఆయనతో ఎవరో మీడియేటర్లు ఎవరు ఏ మీడియేట్ చేసినారో వాళ్ళు తెలియదు వాళ్ళు ఏ మీడియేట్ తీసుకొని వచ్చి ఇతనికి ఇది చేశ తీసుకు వచ్చిన తర్వాత ఆయన రాత్రి ఒక వీడియో రిలీజ్ చేస్తాడు చేతులు కట్టుకొని పక్కన నేర్పిస్తున్నట్టు ట్విటలింగ్ చేస్తున్నట్టుగా ఈ విధంగా చేశాడు జోగి తను రెండున్నర సంవత్సరాలుగా మేము వ్యాపారంలో ఉన్నామంట జయచంద్ర చెరువులో అయితే చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు వస్తుందంట ఈ చంద్రమామ కథలన్నీ అందుకుంటా రావడం ఒకటే చెప్తున్నాను మా వాళ్ళు ఏదైనా ఒక చిన్న ఊళ్ళో ఫ్లెక్సీ పెట్టాలంటేనే పోలీసు వాళ్ళు వచ్చి అడ్డంబడి చేస్తా ఒక చిన్న పోస్ట్ పెడతా పోలీసులు పోలీసు వాళ్ళు వచ్చి చేస్తాంటారే అలాంటిది ఇంత పెద్ద ఒక దందా నడుస్తుంది ఒక దందా చేస్తున్న దానికి ఆ వైసీపీ వాళ్ళు చెప్పినాడని ఎంత ధైర్యంగా జనార్దన్ రావు గారు చేస్తారు చెప్పండి జనార్దన్ రావు ఒక వైసీపీ అతను చెప్పాడని చెప్పి జనార్దన్ రావు ఇంత పెద్ద స్కెచ్ లో చేస్తా గవర్నమెంట్ లో ఇలాంటివి ప్రోత్సహించక పోయింటే నేను చిప్పులు తి చెప్తా గవర్నమెంట్ ఉన్నప్పుడు చెప్తున్నా హైదరాబాద్ నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ ఒక రెండు బాటిలు తీసుకొని వచ్చా అంటే పోలీసు వాళ్ళు అడ్డం నిలబెట్టేసి జైలు సందర్భం బాటిలు తీసుకున్నారు దానికి ఓ అని మా మీద అందరూ బాధపడ్డ సందర్భం రెండు బాటిల్ తెలుసుకోలేదాయ్యా అని చెప్పేసి ఈరోజు పాపం రెండు బాటిలకు సంబంధం లేకుండా ఒక కుటీర పరిశ్రమ మొదలుపెట్టేసి గ్రామ గ్రామాలు కూడా మొదలుపెట్టారు ఎందుకు వస్తుంది ఈ విధంగా కల్తి మధ్య ఎందుకు ఏ విధంగా తయారవుతుంది వీళ్ళు బెల్ట్ షాపులు అన్ని కూడా వేరాల్లో అమ్మినారు లక్ష ఆరు లక్షలు మూడు లక్షలు తొమ్మిది లక్షలు పది వరకు పోయిన వేరాలు అక్కడ నా గ్రామంలో ఒక డిమాండ్ అంట పోయినప్పుడు ఆ పది ఈ బ్రాంచ్ షాప్ లో వచ్చి సరుకు తీసుకొని అమ్మితే వాళ్ళకి ఎక్కడ రావటం ఈ విధంగా కల్తీ చేసుకుని వస్తే మా మా ఏరియాలో కూడా మా ధర్మవరం ప్రాంతంలో కూడా ఇప్పటికీ వైన్ షాప్స్ లలో కొన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వైన్ షాప్స్ లలో కథ నుంచి వచ్చి రాత్రిపూట వచ్చి బాటలు అలాగే ఉంటారు బాటలు అంతా నీట్ గా దాన్ని మాడుస్తారు ఒక రెండు కేసులు మూడు కేసులు ఒక కేసులు మూడు కేసులుగా తయారు చేస్తారు వెళ్ళిపోతుంటారు ప్రతి చోట ఉన్న పరిస్థితి ఎందుకు ఈ నకిలీ వచ్చింది కేవలం వీళ్ళందరి ఈ షాప్ షాపుల బాగా విస్తరించిపోయినాయి ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు అంటున్నాడు బెల్ట్ షాపులు ఇవన్నీ మేమన్నింటినీ మీద కఠినమైన చర్యలు బాగా గుర్తుపెట్టుకోండి ఆయన ఒక మాట అన్నాడు అంటే ఖచ్చితంగా దానికి వ్యతిరేకంగా జరిగింట మేము తీసేస్తామంటే ఓ నాలుగు వెలిగిపోయి తప్ప తగ్గే ప్రసక్తే లేదు లా అండ్ ఆర్డర్ ఉపేక్షించము అంటే ఖచ్చితంగా విధంగా చేస్తుంటారు సో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ విధంగా ఉంటే ఒక ప్రయత్నం నిజంగా నీచాలు నీచమే అందుకే నిన్న జోగి రమేష్ గానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి సిబిఐ పార్టీ సిబిఐ దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పేసి ఎందుకంటే ఇక్కడ ఉన్న సిట్ అంటే సిట్టు స్టాండ్ అంటే స్టాండ్ ఒక జగన్మోహన్ రావు అనే అతను వచ్చి జనార్ధన జనార్దన్ వచ్చేస్తాడు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు ఒక వీడియో పెడతాడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఈ విధంగా వీడియోస్ ఏ విధంగా లీక్ చేస్తాడు తన ఇన్వెస్టిగేషన్ కాన్ఫిడెన్షియల్ గా జరగాలి జరిగిన తర్వాత వీళ్ళంతా నిందితులు వీళ్ళంతా ఈ విధంగా జరిగిందని అది ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కానీ ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కానీ ఒక ఇన్వెస్టిగేషన్ కల్పించు వీళ్ళు దొంగలు వీళ్ళు దొరికారు వీళ్ళు పద్ధతిలో చేశారని చూపించారు కానీ చేయడం అది పొలిటికల్ గా ఇబ్బంది కలిగించాలి పార్టీని అనే ప్రయత్నం చేయడం నిజంగా అంటే మీరు దీనికి కానీ ఒక లాజికల్ కంక్లూజన్ గా ఎక్కడ దొరికారు అని మూలాలు కనిపెడితే ఇక్కడ కాగుతారు అది మిగతా పార్టీల మీద రుద్దే కొద్ది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అదే విధంగా నష్టం కలుగుతుంది తప్ప లాభం మీకు ఎవరు సలహాలు ఇచ్చారో ఏమో గానీ అన్ని అవతల పార్టీ మీద కురద చల్లండి తర్వాత మీకు మేలు జరుగుతుంది అనే పద్ధతి అది నిజంగా అంటే తప్పుడు ఆలోచన ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఎందుకంటే ముందు విజయవాడలో కూడా కాల్మని జరిగినప్పుడు అలాగే జరిగింది అంత కాల్మని కాల్మని మళ్ళీ ఎవడో వైసీపీ వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారని చెప్పేసి దాన్ని చేసే ప్రయత్నం చేస్తున్నారు కానీ ఈ రోజు ఎందుకంటే చంద్రబాబు నాయుడు మంది ఈ షో వన్ పోస్ట్ మార్టం గత ప్రభుత్వంలో మద్యం వల్ల చనిపోయినారని ఒక పోస్ట్ మార్టం చూపించండి ఒక కంప్లైంట్ చూపించండి ఈరోజు చాలా మంది చెప్తున్నారు లోకేష్ చెప్తున్నారు మేమే కనుక్కున్నాము మేమే దీన్ని కల్తీ మధ్యాన్ని అరికట్టే ప్రయత్నం చేస్తున్నాం ఖచ్చితంగా అరికట్టాలి చేస్తే తప్పే కాదు కానీ ఈ విధంగా దొరికిన దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆ కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగానే మీరు ఈ రోజు వైసీపీ పార్టీ వాళ్ళ మీద ఇంకోటి మీద పుట్టే ప్రయత్నం చేస్తున్నారు ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళు ఆ పార్టీ ఈ సంబంధం లేకుండా నిష్పక్షపాతంగా విచారణ జరగాలి అంటే అది ఒక సిపిఐ ద్వారానే థర్డ్ పార్టీ ఇన్వెస్టిగేషన్ ద్వారానే జరుగుతుంది మేము సిట్ అంటే సిట్ వీళ్ళంటే దానిలో నా ఆఫీసర్ల జిల్లాలో ఎస్పీగా పనిచేసినది అశోక్ కుమార్ మా దాంట్లో ఒక ఎస్ఐ రిటైర్డ్ గా దొరికిపోయినాడు అతన్ని డబ్బులు అడిగినా నేను కంప్లైంట్ ఇవ్వడానికి పోయినా దగ్గరికి ఆయన దగ్గర పోతే ఆయన మాట్లాడింది అంటే ఇలా ఫోన్ లో ఎట్లా మాట్లాడకూడదు లేదు అన్నాడు ఫోన్ లో డబ్బులు అడుగుతా వాయిస్ రికార్డింగ్ దొరికింది దొరికితే ఒక సూసైడ్ ని చేసే దాని మీద అది రికార్డింగ్ దొరికితే నేను ఇచ్చినా అతనికి ఇస్తే ఆయన మాట్లాడదే వీళ్ళకు ఎట్లా ఫోన్ లో మాట్లాడాలో తెలియదు అని చెప్పేసి అంటే అతను అతను వీలు చేసినాను సో అప్పుడు అది కూడా అప్పుడు టీడీపీ టైంలోనే ఆయన మాకు ఎస్పీగా ఉన్నాడు నేను నో డౌట్ ఖచ్చితంగా దీని మీద ప్రెజర్స్ ఉంటాయి ఎందుకంటే ఇది జనం యొక్క ప్రాణాలతో ఆడ చల చలగాడం ఆడుతున్నారు జనం యొక్క ప్రాణాలతో చలగాడం ఆడుతున్నారు కాబట్టి ఐ రిక్వెస్ట్ దిస్ గవర్నమెంట్ ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలి ఎందుకంటే దీంట్లో ఎక్కడే కానీ మీ ఇన్వెస్టిగేషన్ లో గానీ మీరు మీ పేపర్లలో వచ్చే కథనాలు కానీ కథలు కానీ ఏవే గానీ లింక్ కావటం లేదు ఎక్కడో ఒకటి మిస్ అయితే పోతున్నాయన్నమాట సో ఇవంతా లింక్ కావాలి ఖచ్చితంగా ఈ బయటపడాలి మీ నిజంగా చిత్తశుద్ధి ఉందంటే నిజండి చిత్తశుద్ధి ఉంది మీ పార్టీకి తెలుగుదేశం పార్టీకి కూటమికి చిత్తశుద్ధి ఉందంటే ఖచ్చితంగా దీంట్లో కల్ప్రిక్స్ ఎవరో బయటపడాలి పవన్ కళ్యాణ్ నాకు అర్థం అవుతున్నాను మద్య ప్రియులకు ద్రోహం చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ నాకు అర్థం కావడం ఆ రోజు ఆయన అంతగా నవ్వుకున్నాడు గవర్నమెంట్ మద్యం అమ్ముతుంది ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఎక్కడే నేను మాట్లాడాలి అది అది ఏం రీజన్స్ ఏదో కొంతమంది ఏదో ఇచ్చినారంటారో మెయింటైన్ చేసుకుంటానంటారు దాని గురించి నేను లోతుగా డెఫినెట్ గా దీని గురించి ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలి మా పార్టీ వాళ్ళని ఎక్కించడం వల్ల మీరు తృప్తి పొందడము పేపర్లలో నాకు కథనాలు వస్తున్నాయని దాని మీద మీరు బాధపడము కాకుండా ఎవరైతే దీనిలో మూలమున్నారో ఉన్నారో అది ఎంతటి వారైనా వదిలిపెట్టమని మీరు అంత గట్టిగా చెప్తున్నారు కాబట్టి డెఫినెట్ గా మీరు దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేసేయండి ఖచ్చితంగా అప్పుడు కానీ దీని మీద తేలదని చెప్పేసి ఎందుకంటే మీరు మీరు చేసేది మొదటి నుంచి కూడా బృదా జల్లే రాజకీయం మా అతను మా పార్టీ అతను రాజశేఖర రెడ్డి కావచ్చు జగన్మోహన్ రెడ్డి కావచ్చు కొండోడు కాబట్టి నిలబనారయ్యా లేకపోతే మీరు చేసే పనులకు ఎవడైనా కానీ విచారణ పోలసిందే ఎన్టీఆర్ లాంటి మీరు నాశనం చేసి పెట్టే స్త్రీలోని లక్ష్మీభర్తుడని అది ఇది అని చెప్పేసి కథనాలు చెప్పేసి ఇదే పేపర్లలో వచ్చినట్లే కదా ఇదే కథనాలు వచ్చినాయి కదా ఏమిటి ఇప్పుడు సోషల్ మీడియా అనే ప్లాట్ఫామ్ ఇంకొక మల్టిపుల్ మీడియా ఉన్నాయి కాబట్టి సరిపోయింది కానీ లేకుంటే ఇలాగే అదని నాశనం చేసేది కాబట్టి మీ లైబ్రరీ ఏదో మీరు ఈ విధంగా ఏ విధంగా కట్టుకథలు అల్లి ప్రయత్నం అప్పుడు చేస్తున్నారు ఇప్పుడు చేస్తున్నారు సక్సెస్ఫుల్ ఇద్దరు ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలి మ్యాన్ చేయాలి వీటిలో మీకు మించినోడు లేనే లేడు ఖచ్చితంగా నల్లలో అన్ని డిగ్రీలు మీకే ఇస్తారు కానీ ఇది ప్రాణాలకు సంబంధించిన విషయం పేద పేదల ప్రాణాలకు సంబంధించిన విషయం మీరు అంటున్న బార్పోడి ప్రతి ఒక్కరి దగ్గర పనిచే అందరి దగ్గర ఫోన్పే ఉంటుంది ఎక్కువ మీ బ్రాండ్ షాప్లలో దీనిలో మీ షాప్లలో ఎయిటీ పర్సెంట్ దినకూలీలో వచ్చి తాగుతారు దినకూలీలు వచ్చి చేస్తే వాళ్ళ దగ్గర ఫోన్పేతో పెట్టుకొని చేసుకొని లేకుంటే స్కాన్ చేసుకొని ఇది ఒరిజినల్ డూప్లికేట్ అని ఉండదు నిన్న ఏదో చిన్న వీడియోస్ కూడా వచ్చినాయి అవన్నీ టెక్నికల్గా మనం చెప్పేది కాదు కానీ సో ఖచ్చితంగా కలితీ మద్యం అనేది ప్రతి చోట మలగల్ చెరువులో మొదలైన సంఘటన విజయవాడ నడిపట్టిన ఇబ్రహీంపట్నంలో ఉన్న చోట మా ధర్మవరంలోనూ కూడా ఉంది మా ధర్మవరంలోనూ కూడా ఉంది మా ధర్మవరంలో ఎవరు అడిగిన చెప్తారు రైల్వే గైడ్ అవతల పోయి అడిగితే ఎవరైనా చెప్తారు పైన తీసేసాము అమ్ముద్దాం సో డెఫినెట్ గా టేక్ స్ట్రిక్ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీరు అది కట్టాను ఇది కట్టాను దానికోసం కోసం కాదు కీర్తి ప్రతిష్టల కోసం పాకులాడం కావునా సంపాదించుకునే సంపాదించుకున్నారు నలభై తరాలు ఇంట్లో కూర్చొని తిన్నా కానీ సరిపోయినంత డబ్బులు సంపాదించుకున్నారు కాబట్టి ఆ కీర్తి ప్రతిష్టలు రాజశేఖర రెడ్డి గారికి ఆయన లేకపోయినా కానీ ఇంకా కీర్తి ప్రతిష్టలే కదా వెయ్యి సంవత్సరాలు పథకాలు కానీ మన కాలంలో మనం ఏం చేస్తాం ఎటువంటి పరిపాలన అందించాం మస్తు చెప్పుకోవడానికి రెండు పథకాలు లేవు రెండు పెద్ద ఆ కన్స్ట్రక్ట్ చేసిన వీధికి సో మన మనగా కల్పించుకోవడం చేసుకుంటున్న తర్నాలే ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా ఈ కల్తీ మధ్యマネదాతో ఈ వీటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి డిమాండ్ ఇస్తారు. ఇదొక సంబంధించి జోగ్రమైషికి రాజన్నవ నాద నేను ఉంటది ఇది ఏ పార్టీకి సంబంధించిన విషయం కాదు పేద ప్రజలకు సంబంధించిన విషయము ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రభుత్వంలో నేను చెప్పిన ఇవన్నీ ఉన్నాయి ల్యాప్సెస్ ఉన్నాయి ఇన్వెస్టిగేషన్ ఎలా తినార్థం రావాలనే అతను వస్తాడు వచ్చిన తను సిటీకి వచ్చిన తర్వాత వీడియో ఎలా రిలీజ్ చేస్తారు వీడియో రిలీజ్ చేయాల్సిన అవసరం ఏంటి చేసిన రిలీజ్ చేసిన వాళ్ళు ఎవరు ఎందుకు చేయాల్సి వచ్చింది నువ్వు కాన్ఫిడెన్స్ ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా కోర్టుకు సబ్మిట్ చేయి అతను స్టేట్మెంట్స్ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ అన్ని కోర్టుకు సబ్మిట్ చేయండి ఈ లీక్ లేదు దానికే సిక్ ఉండేది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎప్పుడు ఆ విధంగా లీగల్ కూడదే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కేవలం కొన్ని పత్రికలకు మాత్రమే ఎందుకు లీక్స్ వస్తున్నాయి ఈరోజు మా పార్టీ వాళ్ళ మీద పెట్టిన దాంట్లో కేవలం కొన్ని పత్రికలకి ఇన్వెస్టిగేషన్ లోపల నాలుగు గోడల మధ్య జరిగిన చర్చ ఏ విధంగా బయటకు వస్తుంది అక్కడ కదా మిమ్మల్ని అందరూ అవమాన పడుతున్నాయి అక్కడ కదా మీరు ఈ విధంగా తప్పుడుగా చేస్తున్నారు తప్పుడు విధంగా కేసులు పెడుతున్నారు అని చెప్పేసి ఒక చిన్నది ఎవరి ఫంక్షన్ ఉంటే ఫ్లెక్సీ కానీ ఏమైనా కట్టేటానికి ఏమైనా అలౌ ఒక ఒక పరిశ్రమలు పెట్టాడు ఈయన చెప్పాడంట ఆయన పెట్టాడు అది రెండున్నర సంవత్సరాల నుంచి నడుస్తుంది అంతా వీళ్ళేమో ఎక్సైజ్ వాళ్ళేమో పాపం తెలియదు కదా పాప ఫస్ట్ కట్టుకుంటానే రెండు వందల నన్ను ఎలా చెప్పి పడేసి ముందే స్క్రిప్ట్ ఇచ్చితే వాళ్ళు చెప్పింది రెండున్నర సంవత్సరాలు వాళ్ళకి తెలియదు కదా ఇంత పెద్దది కాదు ఇంత ఇంత గలీజ్గా ఆయన ఎక్కది ఇదంతా సో ఆ వాట్సాప్ చాట్ లో ఏముందో అది ఏ విధంగా వచ్చిందో పాపం మా జోకి అంటున్నాడు కదా లైడ్ డెక్టర్ పెట్టండి నాకు అని చెప్పేసి అది పెట్టండి తడుబాటికి పంపించండి ఏం జరిగిందో రికార్డ్ చేయండి అది వదిలిపెట్టేసి ఈ రోజు ఆ లీక్ లించుకుంటూ కప్పిపుచ్చుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు ఎందుకంటే ఈ మద్యం అనే దాని మీద మా మీద చల్లని గురదంటలేదు మా మీద చేయాలంటే ఆరోపణలు అంటూ లేదు ఈ రోజు వాళ్ళు విషయానికి వచ్చారగల ఇది మళ్ళీ అఫ్రికా నుంచి సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చినంటారు అది ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందో మీ ప్రభుత్వం మీరు పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయకుండా దోషులు పట్టుకోవాలని చెప్పేసి సార్ ఎమ్మి మేజనేట్ గారి ఇంట్లో ఆఫీసులో పరిసమాన జరుగుతుందన్న ఎందుకు అంత టార్గెట్ చేస్తున్నారు నేను ముందే చెప్పాను వైఎస్సార్ సిటీ వాళ్ళు గా ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఒక పది కేసులన్న అందరికీ ఉండాలా అది ఒక క్వాలిఫై రౌండ్ ఉంటాను చూస్తున్నాము మాములుగా ఒలంపిక్స్కి దీన్ని అట్లా క్వాలిఫై రౌండ్ అనమాట కదా ఎవరైతే ఉంటున్నారు అనే వాళ్ళకి నేను ఈ కేసులు పరంపరా అనేది జరుగుతారంట దట్స్ నాతో పెద్ద సీరియస్ రీసెస్ఫుల్ రికార్డ్ ఇవి ఉంది అంతే మాకు దాని మీద కేసులుకి దీనిక ఆలోచించుకొస్తే డైవర్షన్ పాంటిక్స్లో పాడగానే చూడగలరా అండ్ డెఫినెట్గా అంతే కదా డైవర్షన్ లో భాగంగానే జోగి రమేష్ అనే పేరు ప్రస్తావించబడతారు ఎందుకంటే ఆయనే ఇంటి పట్నంకు పోయి అవన్నీ చేసి నారావ్ సారా అని చెప్పేసి ప్రస్తావించడం జరిగింది కాబట్టి ఆయన ఏదో విధంగా టార్గెట్ కదా అని చెప్పేసి అంతే దాని మీద అతని మీద ముడిదేయడం అతను అతను తిప్పని తన పడుతుంటాడు ఇది ఇన్ని సంవత్సరాలు జరిగేది అదే కదా అదే జరుగుతున్నాయి ఆ పేపర్లు అలాగే బతుంది కదా